రేపు శుక్రవారం ప్రతి మసీదులోనూ దీని గురించి మాట్లాడమని జమియతుల్ ఉలమా హింద్ నుంచి ప్రత్యేకంగా డైరెక్షన్స్ వస్తున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ ఉంటుందనేది ముస్లిం సంస్థలైన జమియతుల్ ఉలమా హింద్, జమాతే ఇస్లామీ మరియు అలాగే ఏవైతే ముస్లిం సంస్థలు ఉన్నాయో అవి, అదేగాక మన పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా తప్పకుండా కార్యాచరణ రూపొందిస్తారు. దానికి అనుగుణంగా మేము కానీ నడుచుకుంటాం. మా హక్కులను తప్పకుండా మేము కాపాడుకుంటాం. ఈ దేశంలో ముస్లింలు దాదాపు అకార్డింగ్ టు సెన్సస్ 14.6% ఉన్నారు. దాదాపు 20 కోట్ల ప్రజలు ఉంటే వాళ్ళ హక్కులను కాలరాసి నిన్న ఈ బిల్లుని లోక్సభలో ఆమోదించినారు. ఈరోజు రాజ్యసభలో కూడా ఈ బిల్లు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బిల్లుని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమంతా ఖండిస్తున్నాం. అన్ని మత సంస్థలకు మేము మాట్లాడి వాళ్ళ సపోర్ట్ తీసుకుని రానున్న రోజుల్లో కార్యాచరణ చేసి ఈ బిల్లుని మేము ఎలాంటి పరిస్థితుల్లో అమలు కాకుండా చేస్తామని మేము వాళ్ళను హెచ్చరిస్తూ మిమ్మల్ని అందరినీ మేము వచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.